రాష్ట్రంలో రేవంత్ రెడ్డి పాలన ఏ విధంగా ఉందనేది ఇలా రాష్ట్ర ప్రజలంతా చూస్తూనే ఉన్నారు. ముఖ్యంగా స్థానిక ఎన్నికల విషయానికి వచ్చేస్తే గ్రామీణ ప్రాంతాల్లో మొత్తానికి సర్పంచులు లేక పాలన మొత్తం కుదేలైపోయింది, మొత్తానికి స్తంభించిపోయింది. ఎక్కడిదక్కడ పారిశుద్ధ్యం మొత్తం పడకేసింది. అంటే ఇవాళ దీనికి ముఖ్య కారకులు ఎవరయ్యా అంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఎందుకంటే స్థానిక ఎన్నికలు నిర్వహించాలి. స్థానిక ఎన్నికలు నిర్వహించకుండా ఆయన కాలం గడుపుతూ ఉన్నాడు. ఈ ఎన్నికలు ఎప్పుడు పెడతారయ్యా అంటే కొన్ని రోజులు బీసీలకు 42% రిజర్వేషన్ పైన పంచాయతీ, తర్వాత ఇక ఢిల్లీకి పోయి జంతర్ మంతర్లో కూర్చుండి పంచాయతీ. ఈ రకంగా ఈయన ఎన్నికలు నిర్వహించడం పక్కన పెట్టి కాలం గడుపుతూ ఉన్నాడు. ఒక స్థానిక ఎన్నికల విషయంలోనే కాకుండా అన్ని వర్గాల విషయంలో కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కాలాన్ని గడుపుతూ ఉన్నాడు. ఆయన పదవిని మొత్తానికైతే కొనసాగిస్తూ ఉన్నాడు. ఇంకా ఈయన ఆలోచనలు ఎట్లా ఉన్నాయంటే వచ్చే ఎన్నికల్లో కూడా నేనే గెలుస్తా, 10 ఏళ్ళు నేనే ముఖ్యమంత్రిగా ఉంటా అని తనకు తానే డబ్బా కొట్టుకుంటా ఉన్నాడు. మరి ఏ ఆలోచనతోని ఏ ధైర్యంతో చెప్పుకుంటుండో కానీ మొత్తానికైతే రేవంత్ రెడ్డి ఆశలు మాత్రం ఆకాశాన్ని అందుతూ ఉన్నాయి. ఇక స్థానిక ఎన్నికల విషయానికి వచ్చేస్తే ఇవాళ పెడతాం, రేపు పెడతాం, మాపు పెడతాం అన్నట్టుగా కాలం గడుపుతూ ఉన్నాడు. ఇక ఎన్నికల్లో పోటీ చేద్దామని కూడా చాలామంది ఎదురు చూస్తూ ఉన్నారు. సర్పంచ్ ఎన్నికలు ఎప్పుడు పెడతారు, ఎంపీటీసీ ఎన్నికలు ఎప్పుడు పెడతారు, మేము ఒకసారి పోటీ చేస్తే మా భవిష్యత్తు ఏందో తెలిసిపోతుంది అని వాళ్ళు ఎదురు చూస్తూ ఉన్నారు. కాంగ్రెస్ నాయకులు కార్యకర్తలు పాపం వాళ్లకు పదవులు లేక వాళ్ళు కూడా అతలాకుతలం అయిపోతూ ఉన్నారు. నామినేటెడ్ పోస్టులు ఇవ్వక వాళ్ళు కూడా మొత్తం బాధల్లో మునిగిపోతూ ఉన్నారు. ఎందుకంటే ప్రభుత్వం మళ్ళీ వస్తుందో రాదో కూడా వాళ్ళకి అర్థం కానటువంటి పరిస్థితి. వచ్చిన ప్రభుత్వం వచ్చినప్పుడే మాకేదో పదవిస్తే ఆ పదవిని పట్టుకొని ప్రజలకు ఏదో సేవ చేద్దామనేటువంటి ఆలోచన కాంగ్రెస్లో ఉన్న కార్యకర్తలు కూడా చేస్తూ ఉన్నారు. పాపం వాళ్ళు కూడా ఇవాళ నిరాశలోనే ఉన్నారు. ముఖ్యంగా రేవంత్ రెడ్డి ఏ వర్గాన్ని చూసుకున్నా అన్ని వర్గాలను కూడా నిరాశలోనే ఇవాళ నింపేసిండు మొత్తానికైతే. ఇక స్థానిక ఎన్నికల విషయానికి వచ్చేస్తే మరి ఏం జరుగుతుంది? బీసీలకు 42% ఇక ఏర్పాటు అవుతుందా కాదా? స్థానిక ఎన్నికల కోసం 3 రోజుల్లో రిజర్వేషన్లు అయితే రాబోతున్నాయని చెప్తా ఉన్నారు. మరి రిజర్వేషన్లు వస్తాయా? మరి ఇంకా కూడా గడువు కావాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అడిగే అవకాశం ఉందా? మరి ఎప్పుడు ఎన్నికలు పెడతారు? సెప్టెంబరు హైకోర్టు చెప్పింది సెప్టెంబర్ 30లోగా ఎన్నికలు నిర్వహించాలని. ఇక రేవంత్ రెడ్డి మరి అక్టోబర్లో పెడదాం అనుకుంటుండా, డిసెంబర్, జనవరి, మరి ఈ మొత్తం ఎన్నికలే పెట్టాడు ఆయన.
ఇకపోతే డెడికేటెడ్ కమిషన్ రిపోర్టు ప్రకారం బీసీలకు 42% కోటా, అట్లాగే ఎస్సీలకు 15%, ఎస్టీలకు వచ్చేసి 10%. స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లు ఖరారు చేయాలని జిల్లా కలెక్టర్లను రాష్ట్ర ప్రభుత్వం ఆదేశించింది. మొత్తానికి స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లు ఖరారు చేయాలని జిల్లా కలెక్టర్లకు రాష్ట్ర ప్రభుత్వం ఆదేశించిందంట. ఈ ప్రక్రియను 2-3 రోజుల్లో పూర్తి చేయాలని సూచించింది. ఇక బీసీలకు 42%, ఎస్టీలకు అట్లాగే ఎస్సీలకు ఈ రిజర్వేషన్లు కల్పించమని ప్రభుత్వం అయితే కలెక్టర్లకు ఆదేశాలు జారీ చేసిందట. ఉత్తపుణ్యానికి వచ్చినాయి మంచిగానే చెప్తాడు రేవంత్ రెడ్డి, ఇది చెయ్యిర్రి అది చెయ్యిర్రి, కానీ దాన్ని ఇంప్లిమెంట్ చేయడం మాత్రం ఈయనతో కాదు. ఏదైనా చేయాలంటే పైసలు ఖర్చు పెట్టే పని తప్ప నోటి మాటలతో చేసే పనులు ఉంటే ఎప్పుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బ్రహ్మాండంగా చెప్తాడు. ఇక పొదువుగా దాకా చెప్పమన్నా చెప్తుంది ఆమె కూర్చుండి. ఇక 3 రోజుల్లో పూర్తి చేయాలని సూచించిందట. బీసీ డెడికేటెడ్ కమిషన్ ఇచ్చిన నివేదిక ప్రకారం బీసీలకు 42% రిజర్వేషన్లు కేటాయించాలని స్పష్టం చేసింది. ఎస్సీలకు 15%, ఎస్టీలకు 10% రిజర్వేషన్ల చొప్పున ఖరారు చేయాలని కూడా తెలిపింది. వార్డులకు గ్రామం యూనిట్గా ఎంపీటీసీ, సర్పంచ్ స్థానాలకు మండలం యూనిట్గా జెడ్పీటీసీకి, జిల్లా యూనిట్గా రిజర్వేషన్లు ఫైనల్ చేయనున్నారు. ఈ మేరకు సిఎస్ రామకృష్ణారావు కూడా ఆదివారం జిల్లా కలెక్టర్ల వీడియో కాన్ఫరెన్స్లో స్పష్టం చేశారు. వారంలోనే బీసీ రిజర్వేషన్లకు సంబంధించి ప్రభుత్వం జీవో ఇస్తుందని, ఇక ఆలోపు రిజర్వేషన్లో మొత్తానికి కంప్లీట్ చేసి పబ్లిష్ చేసేందుకు కూడా రెడీగా ఉండాలని కూడా సిఎస్ సూచించినట్లు కూడా తెలిసింది. ఈ నెల 30లోగా స్థానిక ఎన్నికలు నిర్వహించాలని హైకోర్టు గడువు విధించింది. ఈ నేపథ్యంలోనే రాష్ట్ర ప్రభుత్వం రిజర్వేషన్ల ప్రక్రియను కూడా చేపడుతున్నది. గడువులోగా ఎలాగో ఎన్నికలు నిర్వహించే పరిస్థితి లేకపోవడంతో స్థానిక ఎన్నికలకు సంబంధించి రిజర్వేషన్లు ఖరారు చేస్తున్నామని కూడా అక్టోబర్లో ఎన్నికలు పూర్తి చేస్తామని, ఇదే క్రమంలో కొంత గడువు ఇవ్వాలని కూడా కోరుతూ హైకోర్టులో ప్రభుత్వం అఫిడవిట్ వేయనున్నట్లు కూడా తెలిసింది. విషయం ఏంటంటే ఈ సెప్టెంబర్ నెలలోనే ఎన్నికలు నిర్వహించాలని హైకోర్టు రాష్ట్ర ప్రభుత్వానికి చెప్పడం జరిగింది. ఆ చెప్పిన సందర్భంగా రేవంత్ రెడ్డి ఏం చేస్తున్నాడంటే, మేము ఈ ఎన్నికలు నిర్వహించడానికి మొత్తానికైతే రిజర్వేషన్ల ప్రక్రియ మొదలుపెట్టినాం, ఇక అక్టోబర్లో ఎన్నికలు పూర్తి చేస్తాం అంటే హైకోర్టు చెప్పినటువంటి మాటను మేము జవదాటలేదు, హైకోర్టు చెప్పినట్టుగానే వింటున్నాం అనే విధంగా పని మొదలుపెట్టిండు ఆయన. సెప్టెంబర్లో చివరి వారంలో పని మొదలుపెట్టిండు అన్నట్టు. ఇప్పుడు ఇక అక్టోబర్లో ఎన్నికలు నిర్వహిస్తాడా నిర్వహించడా అనేది తర్వాత విషయం. అప్పటికి కూడా మళ్ళీ ఇంకా గడువు కావాలని కోరే అవకాశం కూడా ఉందట. మరి రేవంత్ రెడ్డి గారి పాలన ఇగో ఈ రకంగా ఉన్నది.
ఇకపోతే స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు 42% రిజర్వేషన్లకు సంబంధించినటువంటి నివేదికను ప్రభుత్వానికి ఇప్పటికే బీసీ డెడికేటెడ్ కమిషన్ ఇచ్చింది. దానిని ప్రభుత్వం జిల్లాలకు పంపించింది. ఈ ప్రకారమే కలెక్టర్లు కూడా రిజర్వేషన్లను ఫైనల్ చేయనున్నారు. MPTC, ZPTC, sarpanch, ward member స్థానాలకు రిజర్వేషన్లు ఫైనల్ చేస్తారు. ఇక మొత్తం సీట్లలో మొత్తానికి 50% మహిళలకు కేటాయించాల్సి ఉన్నందున ఇకపోతే విమెన్ రిజర్వేషన్ కోసం లక్కీ డ్రా పద్ధతిని కూడా ఎంచుకోవాలని కలెక్టర్లకు ప్రభుత్వం స్పష్టం చేసింది. 2-3 రోజుల్లోగా రిజర్వేషన్లు రెడీ చేసి పెట్టుకోవాలని, ఆ తర్వాత ప్రభుత్వం నుంచి వచ్చే ఆదేశాలకు తగ్గట్టు రాజకీయ పార్టీలతో సమావేశాలు నిర్వహించి వాటిని మొత్తానికి పబ్లిష్ చేయాల్సి ఉంటుందని కూడా సూచించింది. ఇప్పటికే డెడికేటెడ్ కమిషన్ నివేదికలో ఎక్కడ రిజర్వేషన్ అనేది కూడా క్లియర్గా ఉన్నందున మొత్తానికి వీలైనంత త్వరగా కూడా పూర్తి చేయాలని తెలిపిందంట. ఇక ప్రత్యేకమైనటువంటి జీవోతో ముందుకు పోదామనేటువంటి ఆలోచన కూడా చేస్తా ఉన్నారట. స్థానిక ఎన్నికల్లో బీసీ రిజర్వేషన్లను 42% పెంచుతూ చేసిన బిల్లు ప్రస్తుతం రాష్ట్రపతి దగ్గర ఉంది. ఇక రిజర్వేషన్ల పరిమితి 50% ఎత్తివేస్తూ పంచాయతీరాజ్ చట్ట సవరణ చేసి అసెంబ్లీ కౌన్సిల్ ఆమోదించి పంపినటువంటి బిల్లు కూడా గవర్నర్ దగ్గర పెండింగ్లో ఉంది. ఇక పెండింగ్ బిల్లులపై రాష్ట్రపతి, గవర్నర్ ఆమోదం అంశంపై తీర్పును సుప్రీంకోర్టు మొత్తానికి రిజర్వ్లో పెట్టింది. దీంతో బీసీలకు 42% రిజర్వేషన్లు కల్పించాలంటే ప్రత్యేకంగా జీవో ఇవ్వాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. ఈ నేపథ్యంలోనే గతంలో ఎస్సీలకు జీవో నోటిఫికేషన్తో రిజర్వేషన్లు పెంచినట్లుగా బీసీలకు కూడా పెంచుతూ 42% రిజర్వేషన్లు ఇవ్వాలని ప్రభుత్వం సూత్రప్రాయంగా నిర్ణయించింది. ఇందుకు సంబంధించి బీసీ పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్లు మొత్తానికి డిపార్ట్మెంట్లు కోఆర్డినేట్ చేసుకోవాలని కూడా ఇప్పటికే సీఎం రేవంత్ ఆదేశించారు. బీసీ సంక్షేమ శాఖ జీవో నోటిఫికేషన్ ఇస్తే దాన్ని అడాప్ట్ చేసుకుంటూ కూడా పంచాయతీరాజ్ శాఖ మరొక ఉత్తర్వు ఇవ్వనున్నట్లు కూడా తెలిసింది. ఇకపోతే జీవోపై కోర్టుకు వెళ్ళిన అక్టోబర్లోనే ఎన్నికలు పెట్టేలా కూడా ఏర్పాట్లు చేస్తా ఉన్నారట. బీసీ రిజర్వేషన్లను 42%కి పెంచుతూ ఇచ్చే జీవో పైన ఎవరైనా హైకోర్టుకు వెళ్తే ఎలా అనే దానిపైన కూడా ప్రభుత్వ వర్గాల్లో అనుమానాలు వ్యక్తమయ్యాయి. రిజర్వేషన్ల పెంపును అడ్డుకుంటే హైకోర్టులో ఏం తీర్పు ఇస్తుందోనని కూడా ఇస్తుందో దాని ప్రకారం ముందుకు వెళ్ళాలని కూడా ప్రభుత్వం భావిస్తున్నది. ఒకవేళ ప్రభుత్వం ఇచ్చిన జీవోను హైకోర్టు కొట్టివేస్తే పాత రిజర్వేషన్ల ప్రకారం కూడా 50% లోపు అమలు చేయనున్నారు. అలాంటి పరిస్థితుల్లో పార్టీ పరంగా 42% రిజర్వేషన్లు ప్రకటించి ఎన్నికలకు వెళ్లాలని కూడా కాంగ్రెస్ ప్రభుత్వం చూస్తున్నదట. ఇందుకు సంబంధించి కూడా సిద్ధంగా ఉండాలని అధికారులను స్పష్టం చేస్తున్నట్లు కూడా చేసినట్లు కూడా తెలిసింది. ఇక దీంతో పార్టీ పరిస్థితుల్లో అక్టోబర్లో దీంతో ఎట్టి పరిస్థితుల్లో అక్టోబర్లో ఎన్నికలు పూర్తి చేయాలనుకుంటున్నది. ఇక ముందు ఎంపీటీసీ, తర్వాత సర్పంచ్ ఎన్నికలకు ప్లాన్ చేస్తున్నట్లు కూడా తెలుస్తున్నది. ఈ రెండు కూడా వారం రోజుల గ్యాప్లోనూ పూర్తి చేయనున్నారు. రాష్ట్ర ఎన్నికల సంఘం సైతం ఇప్పటికే ఓటర్ల జాబితా, పోలింగ్ స్టేషన్ల సిబ్బందికి శిక్షణ, బ్యాలెట్, అట్లాగే బాక్సులు వంటివన్నీ కూడా రెడీ చేసుకుని రిజర్వేషన్ల జాబితా కోసం మొత్తానికైతే వెయిట్ చేస్తున్నదట. ఒకటి, స్థానిక ఎన్నికల్లోకి వెళ్ళడానికి రాష్ట్ర ప్రభుత్వం అన్ని విధాలుగా ఏర్పాటు చేసింది. ఏది ఓటర్ల జాబితా, అట్లాగే పోలింగ్ కేంద్రాలు, ఇకపోతే సిబ్బందికి శిక్షణ, ఇవన్నీ కూడా రెడీ చేసుకొని పెట్టుకున్నదట. ఎప్పుడు ఎన్నికలు ప్రభుత్వం ఏది ఈ రిజర్వేషన్లకు సంబంధించి ఒక క్లియరెన్స్ వచ్చేస్తే మొత్తానికైతే ఎన్నికల్లోకి పోదామనేటువంటి ఆలోచనతో రెడీగా ఉందని చెప్తా ఉన్నారు. మొత్తానికైతే ఇక బీసీలకు 42% రిజర్వేషన్ పైన సతమతంలో ఉన్నట్టుగా మనకైతే అర్థమవుతా ఉన్నది. ఇక ఇప్పుడు మరి రేవంత్ రెడ్డి ఎన్నికల్లోకి వెళ్తాడా, ఎన్నికలు పెడతాడా పెట్టడా అనేది అయితే చూడాలి.